ఈ రెండో వ్యాపారం స్టార్ట్, రెండోది అభివృద్ధి పొందితే మళ్ళీ అన్నాడంట, సార్ ఇప్పుడు నేను యూత్ మీటింగ్ కూడా రాలేనండి, ఆరాధనకు ఆదివారం వస్తానన్నాడంట. సరే నాయనా అన్నాడంట. ఆదివారం ఆరాధన వస్తుంటే మూడో షాప్ మళ్ళీ స్టార్ట్ చేశాడంట. మూడో షాపు మళ్ళా ఇది అభివృద్ధి పొందితే మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వచ్చాడంట. సార్ పాస్టర్ గారు అండి, మీరు ఏమనుకోపోతు ఇంకో మాట చెప్తాను అన్నాడంట. ఏమరా బాబు అంటే, సండే స్కూల్కి రాలేనండి, యూత్ మీటింగ్ రాలేనండి, రేపు నుంచి ఆదివారం ఆరాధన కూడా రాలేకపోతున్నానండి, పని ఒత్తిడి ఎక్కువైపోయిందండి, జీతగాళ్ళు ఎక్కువైపోయారండి, వ్యాపారం పెరిగిపోయిందండి, పాస్టర్ గారు అండి సో సారీ అండి, నేను ఆదివారం ఆరాధన రాలేనండి, మీకు దశం భాగం మా పిల్లలతో పంపించేస్తానండి, సిస్టర్ గారు పిల్లలు వస్తున్నారు కదండి, నన్ను మాత్రం వదిలేయండి అంటే ఆ పాటర్ గారు నాలాంటి పాటర్ గారు లాంటి అన్నమాట. నేను దశం భాగం ఎవడికి కావాలా, నువ్వు ఎవడికి కావాలా? నువ్వు ఇచ్చే కాను కాదు దేవుడు కావాల్సింది, నువ్వు కావాలా? నువ్వు ఇచ్చేది అక్కర్లేదయ్యా, నువ్వు కావాలా దేవునికి? నువ్వు చేసే ఆరాధన కావాలా దేవునికి? నువ్వు ఇచ్చే డబ్బు ఎవడికి కావాలన్నాడంట. పాస్టర్ గారండి, మా గొడవ నీకు తెలియదండి, మేము ఎన్ని బాధలు పడుతున్నామో నీకు తెలియదండి, సారీ అయ్య గారు ఆదివారం రాలేకపోతున్నానండి అన్నాడు. అంటే వీడి భక్తిలో ఏమయ్యాడు ఇక్కడ? ముదిరిపోయాడు. వీడికి పాస్టర్ గారితో అక్కర్లే, దైవజనుడితో సంబంధం అక్కర్లే, వీడు సొంత నిర్ణయాలు చేసేసుకుంటాడు. ఎందుకంటే భక్తిలో ముదిరాడు వీడు. మీలో కూడా భక్తిలో ముదిరిపోయిన వాళ్ళు ఉన్నారు చూడండి, ఇక్కడికి వచ్చి కునుపాట్లు పడుతున్నారు. వీళ్ళు భక్తిలో ముదిరిపోయిన వాళ్ళు, వీళ్ళు శనివారం ప్రార్థనలకు రారు. నీ ఎవడన్నా ఇంటి దగ్గర ప్రార్థనలు పెడితే రారు, ఎక్కడైనా కృతజ్ఞత కోటలంటే రారు, ఎక్కడైనా సువార్త సభలు పెడితే రారు. ఎందుకని? వీళ్ళు భక్తిలో ముదిరిపోయారు. వీళ్ళకి దేవుడితో పనక్కర్లే, దైవజనుడితో అక్కర్లేక. సరే ఆయన చెయ్యేసి ప్రార్థన చేశాడంట. ఆయన చెప్పిన మాట నేను చెప్తున్నాను, ఆయన చెప్పాడు కాబట్టి నేను చెప్తున్నాను. చెయ్యేసి ప్రార్థన చేశాడంట. అయ్యా ఈడు సండే స్కూల్లో నడిపేవాడు, యూత్ మీటింగ్ నడిపేవాడు, ఆరాధనలో వాక్యం చెప్పేవాడు, ఆరాధనకు వచ్చేవాడు, వ్యాపారం ఎక్కువైపోయిందని నీ ఆరాధన మానేశాడు అయ్యా, అదేంటో నువ్వే చూసుకో ప్రభు అని ప్రార్థన చేశాడంట. అంతే. ఆయన ప్రార్థన చేసిన వారం రోజుల నుంచి వ్యాపారం డౌన్ అవడం స్టార్ట్ అయ్యింది. ఫలితంగా ఓ భయంకరమైన తెగులు వచ్చింది. అర్థమైందా? అలాంటి తెగుళ్ళు తెచ్చుకోకండి, అలాంటి వ్యాపార నష్టాలు తెచ్చుకోకండి, అలా దేవుని నుంచి వచ్చే శాపాలు అనుభవించకండి.